జడ్పీటీసీ, నా పేరు మురళి తరిగొండ మురళీధర్. నేను పార్టీ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రిజైన్ చేస్తున్నాను, రాజీనామా ఇస్తున్నాను. అదేవిధంగా జడ్పీటీసీ పదవికి కూడా రాజీనామా ఇస్తున్నాను. ఎందుకంటే వైసీపీలో గెలిచాను, వైసీపీ రాజకీయంగా వైసీపీ పార్టీలో ఉండి నేను కాంగ్రెస్ పార్టీ వైసీపీలో ఉండి ఈరోజు బాధ బాధతో రిజైన్. ఎందుకంటే మాకు సక్రమంగా న్యాయం జరగలేదు పార్టీలో. అంటే ఇంత గవర్నమెంట్ మారినప్పుడు దాడులు అది సహజము, కానీ ప్రతి ఊరు కానీ చూసేవాళ్ళు చర్చించేవాళ్ళు ఎవరు కానీ గొడవలు జరుగుతున్నారు, దాడులు ఎవరు కానీ మర్చిపోలేదు. కాబట్టి మా వాళ్ళంతా మాట్లాడుకునే కార్యాచరణ ప్రకటించి ఆ పార్టీలో పోయి రాజకీయంగా మన భవిష్యత్తు గురించి ప్రణాళిక మళ్ళీ చేస్తాం. ఇంతవరకు లేదు, ఏమనుకోలేదు మేము.
సార్, ఎంతమంది రిజైన్ చేస్తున్నారు సార్?
మాకు సర్పంచులు వచ్చి ఏడు మంది సర్పంచులు, ఇప్పటికీ ముగ్గురు పది మంది మొత్తం సర్పంచ్ రాజీనామా ఇస్తున్నారు పార్టీకి. ఎంపీటీసీలు నలుగురు ఇస్తున్నారు, వైస్ ఎంపీటీసీలు ఇద్దరు, ఎంపీటీసీ మొత్తం నలుగురు ఎంపీటీసీ, మొత్తం పద్నాలుగు మంది రాజీనామా.
ఎంపీపీకి ఉన్నారు దాంట్లో?
ఎంపీపీ రావడం
పదవికి రాజీనామా చేస్తున్నాను.
ఎంపీ జెడ్పీటీసీ పదవికి రాజీనామా, పార్టీ కాంగ్రెస్ వైసీపీ పార్టీకి సభ్యత్వం రెండింటికి చేస్తాం. ప్రణాళికగా మా మిత్రులు అందరినీ, మా సర్పంచులు ఎంపీటీసీలు ఏం చెప్తే అది చేస్తాం మేమంతా. నేను ఇస్తాం. ఇంకా పార్టీ ఏ పార్టీ లేదు, కానీ ఇప్పుడు పార్టీలు మారుతాయి సహజాలన్నీ, ఐదేళ్ళు ఒకసారి పార్టీలు మారుతాయి. కానీ కార్యకర్త పట్టించుకునే నాదురే కనపడాల మాకు. మా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో చెప్తారు మా దగ్గర, ఏం గొడవలు జరిగాయి ఏంటంటే రక్షించేవాడే లేదు. ఎందుకుంటారు పార్టీలో పేరు మాకు రక్షణ లేనప్పుడు ఎందుకుంటామండి పార్టీలోనే? నిజం పెద్దగా ఉండే నాయకులకు ఫోన్లు పరామర్శించి అయినా మీకు మేమున్న భరోసా ఇచ్చే నాయకులు కరువు అయిపోయాం మా పార్టీలో. ఈ పెద్ద గుండాలు రౌడీ టైప్ మాకు లెక్కలేదు, మేము కుంతల పులులు మేమంతా. కానీ మాకు ఇష్టం లేకుండా బాధలు పరిచయం మేము ఎందుకు ఉండాలి పార్టీలో బాధతో పోతున్నాం. అంతేగాని పార్టీ పెద్దలు పని ఎవరుతున్నా ఎలాంటి ద్వేషం లేదు నాయకులపైన. మాకు రక్షణ లేకుండా ఉన్నది కాబట్టి మేము పోతున్నాం అంతే వదిలేదు. జిల్లా అధ్యక్షులు జిల్లా కాలేజ్ అధ్యక్షులు.